చుట్టూ ఉండే భూమిపైన ఏర్పడిన 29వ పదార్థం రాగి. రాగి అనేది మనకు ఒక లోహము, చూడడానికి గోల్డ్ కలర్ లాగా ఉంటుంది, మెత్తగా సాగే గుణాన్ని కలిగి ఉంటుంది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సో మెత్తగా సాగే గుణాన్ని కలిగి ఉంటుంది కాబట్టి దీంతో అనేక రకాల మిశ్రమ లోహాలు తయారు చేసి వాటితో చాలా రకాల పరిశ్రమలకు కావాల్సిన ప్రోడక్ట్స్ని తయారు చేస్తారు. అందులో ఒకటి కంచు మరియు ఇత్తడి, ఇంకా గన్ మెటల్. సో ఇత్తడిలో చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు కంచు గురించి చెప్తాను. కంచును ఎలా తయారు చేస్తారంటే రాగి మరియు తగరం. రాగి అనేది కంచులో రాగి అనేది 88% ఉంటుంది, తగరము అనేది 12% ఉంటుంది. సో ఈ రెండు మిశ్రమాన్ని కలిపేసి దీంతో పాటుగా కొంచెం ఒక 1% కన్నా తక్కువ అల్యూమినియం కానీ, సీసం కానీ, నికెల్ కానీ, ఇంకా జింక్ కానీ ఇట్లాంటి లోహాలు కలిపినట్లయితే ఈ మెటల్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, కంచు అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో కంచును ఇలాగా తయారు చేస్తారు. కంచుతో చాలా రకాల ప్రోడక్ట్స్ తయారు చేస్తారు. గృహోపకరణాలు కానీ, ఇంకా బిల్డింగ్కి కావాల్సిన మెటీరియల్స్ కానీ, ఇంకా చాలా రకాల విగ్రహాలు తయారు చేయడానికి కానీ కంచును యూజ్ చేస్తారు. సో కంచు అనేది మనకి బాగా సౌండ్ వస్తుంది కాబట్టి చాలా రకాల మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్లో కూడా దాన్ని యూజ్ చేస్తారు.